చంచలమ్మ తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. మరి నేను ఏ తప్పు చేయకపోయినా నా చేత మీరు క్షమాపణ చెప్పించారు కదా, ఇప్పుడు మీకు సంతోషంగా ఉంది కదా, మీ ప్రవర్తనలో ఎందుకు అత్తమ్మ ఇంత మార్పు, మీరెందుకు ఇలా మారిపోతున్నారు అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే నేను మారానని నీకు చెప్పానా, నా ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సింధూర అయితే లేదు అత్తమ్మ, మీరు చాలా మారిపోయారు, తప్పు చేయకుండా నా చేత మీరు క్షమాపణ చెప్పించారు, అసలు నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి సింధూర అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే కొన్ని సందర్భాల్లో తప్పు చేయకపోయినా ఆ పరిస్థితిని బట్టి మనం మారిపోవాలి, ఆ పరిస్థితి ఎలా ఉంది అని మనం చూడాలి, అక్కడ ఉన్న పరిస్థితి బట్టి నేను కూడా నీకు క్షమాపణ చెప్పమన్నాను, నాకు ఎవరు తప్పు చేశారో ఎవరు తప్పు చేయలేదో అన్నీ నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా బాధపడడం వెనుక కారణం ఉంది, దానికి నేనేం చేయలేను అని చెప్పి అక్కడ ఉన్న పరిస్థితిని కారణంగానే నేను నీతో అలా మాట్లాడవలసి వచ్చింది అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట విని సింధూర అయితే మరి అలాంటప్పుడు ఆ పరిస్థితులు అన్నీ కూడా మీకే అనుకూలిస్తాయా, నాకు అనుకూలించవా, మీరు నన్నే ఇలా ఎందుకు వేలెత్తి చూపించారు, నాకు మాత్రమే ఎందుకు శిక్ష వేశారు అత్తమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.